హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు వార్నింగ్, కొత్త రూల్స్ విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగుల సమయపాలనకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులు వెలువరించింది. ఆఫీసుకు ఆలస్యంగా వచ్చే ఉద్యోగులపై కేంద్ర సిబ్బంది శిక్షణ విభాగం కొరడా జులిపించింది. ఇక నిర్దేశిత సమయానికి మించి గరిష్టంగా పావు గంట మాత్రమే అనుమతి ఉంటుందని, దేశవ్యాప్తంగా ఉద్యోగులు ఉదయం 9:15 లోపు కార్యాలయాలకు వచ్చి హాజరు చేయాల్సిందేనని స్పష్టం చేసింది. సీనియర్ అధికారులతో సహా ఉద్యోగులందరికీ బయోమెట్రిక్ హాజరు విధానాన్ని అమలు చేయాలని ఉత్తర్వుల్లో సూచించింది. ఇక 4 ఏళ్ల కిందట కోవిడ్ వ్యాప్తి నేపథ్యంలో బయోమెట్రిక్ హాజరు విషయంలో సడలింపులు ఇచ్చింది. ఇక ప్రస్తుతం మళ్ళీ దీనిని తప్పనిసరి చేసింది. ఎవరైనా ఉదయం 9:15 దాటిన తర్వాత వస్తే సగం రోజు సాధారణ సెలవుగా పరిగణిస్తామని వెల్లడించింది.